ముస్లిం మైనార్టీలు కావలి నియోజకవర్గ శాసనసభ సభ్యుడు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. గత నాలుగు దశాబ్దాలుగా తక్కువ వోల్టేజ్ మరియు సరికాని పంపిణీతో బాధపడుతున్న తమకు సరైన నవీకరించబడిన విద్యుత్ సౌకర్యాలను అందించాలని స్థానిక మైనార్టీలు కావలి ఎమ్మెల్యేను వేడుకుంటున్నట్లు సమాచారం. మైనార్టీల విజ్ఞప్తిని కోరుతూ ఎమ్మెల్యే బోగోలు తహసీల్దార్ విద్యుత్ శాఖ అసిస్టెంట్ ఇంజనీర్ను వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ముస్లిం మైనార్టీలు కావలి నియోజకవర్గం శాసనసభ్యుడు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. గత నాలుగు దశాబ్దాలుగా తక్కువ వోల్టేజ్ మరియు సరికాని పంపిణీతో తమకు సరైన ఆధునీకరించబడిన విద్యుత్ సౌకర్యాలను అందించాలని స్థానిక మైనార్టీలు కావలి ఎమ్మెల్యేను వేడుకున్నట్లు సమాచారం. మైనార్టీల విజ్ఞప్తిని కోరుతూ ఎమ్మెల్యే బోగోలు తహసీల్ విద్యుత్ శాఖ అసిస్టెంట్ ఇంజనీర్ను వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. చర్యల్లో భాగంగా ఏఈ ఈ ప్రాంత అవసరాలను అంచనా వేసి సుమారు మూడు వందల అరవై గృహాలు ఉన్న ప్రాంతానికి పది సిమెంట్ స్తంభాలు కేటాయించారు. ఈరోజు ఈ పనిని కొనసాగించే ముందు బోగోలు వ్యవసాయ సంఘం అధ్యక్షుడు చిలకపాటి వెంకటేశ్వర్లు మరియు ఏఈ జాదరాయలతో కలిసి స్థానిక నాయకులు సయ్యద్ సుభాని ఎమ్మెల్యే తక్షణ ప్రతిస్పందనకు కృతజ్ఞతలు మరియు అభినందనలు తెలిపారు. ఈ ప్రాంతం గత వంద సంవత్సరాలుగా విద్యుత్ స్తంభాలతో ఉంది. అనేక దశాబ్దాలుగా తక్కువ వోల్టేజ్ మరియు తక్కువ విద్యుత్ వైరింగ్ సమస్యలను ఎదుర్కొంటోంది.
ముస్లిమ్స్ బజార్ నందు గత పది సంవత్సరాలుగా ఎలక్ట్రికల్ ప్రాబ్లంతో, లో వోల్టేజ్ ప్రాబ్లంతో కనీసం ఫ్యాన్లు కూడా ఎండాకాలం వస్తే ఫ్యాన్లు కూడా తిరగలేని పరిస్థితుల్లో ఇక్కడ ఉన్న ఉన్న పెద్దలందరూ కలిసి కూడా మా దృష్టికి తేగా మేము కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అభివృద్ధి దాత మాకు దైవ సమానంలో కావ్య కృష్ణారెడ్డి గారి దృష్టికి తీసుకోపోగా ఇమీడియట్లీగా యుద్ధ ప్రాతిపదికన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారిని పిలిచి ఆ సమస్యల్ని ఒక్క పదిహేను రోజుల లోపల క్లియర్ చేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మన ఎలక్ట్రికల్ ఏఈ గారు స్పందించి ఇమీడియట్లీగా ఈ కరెంట్ పోల్స్ని మార్చి దానికి ఈ సిమెంట్ పోల్స్ తోలిచి రేపటి నుంచి పని మొదలుపెట్టి పది రోజుల్లో చేసేస్తామని చెప్పడం జరిగింది. మేము ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఈ ముస్లిం బజార్ సంబంధించి ఇక్కడ అన్ని పాత ఐరన్ స్తంభాలు ఉన్నాయి. ఇక్కడ లైన్లు కూడా అంతా ఇక్కడ ఓల్డ్ లైన్స్ ఉన్నాయి. థర్టీ ఫోర్ స్క్వేర్ కండక్ట్ ఉంది. ఫైవ్ వైర్ లైన్ కూడా లేదు. కేవలం మూడు వైర్లతోనే ఇక్కడ సప్లై నడుస్తుంది. దీనివల్ల ఇక్కడ విద్యుత్ వినియోగదారులందరూ కూడా లో వోల్టేజ్ సమస్యతో బాధపడుతున్నారు. ఈ విషయాన్ని లోకల్ నాయకుల ద్వారా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లారు. ఎమ్మెల్యే గారు స్వయంగా నాకు ఫోన్ చేసి ఈ సమస్యని ఒక పదహైదు రోజుల్లో పరిష్కరించగల నాకు చెప్పినారు. వెంటనే నేను ఎస్టిమేట్ రెడీ చేసి వీటికి సంబంధించి సుమారు ఒక రెండు లక్షల యాభై వేల రూపాయలు ఎస్టిమేట్ రమ్మని చేసి శాంక్షన్ తీసుకొని ఇప్పుడు మేము పోల్స్ అని తోలున్నాము. వీటికి సంబంధించిన మెటీరియల్, లైన్ మెటీరియల్ కూడా అన్నీ కూడా సిద్ధం చేసుకొని ఒక ఒక రెండు మూడు రోజుల్లో ఈ పనిని పూర్తి చేసి ఈ లైన్ మొత్తం పూర్తిగా ఈ శిథిలం అయిపోయినటువంటి పాత ఐరన్ స్తంభాలన్నీ మార్చేసి కొత్త స్తంభాలు వేసి ఇక్కడ కొత్త లైన్లు కూడా లాగిచ్చి వీళ్ళకి త్రీ ఫేస్ ఫైవ్ వైర్ లైన్లు ఏర్పాటు చేసేదానికి మేము సిద్ధమై ఉన్నాము.
మా బోగోలు మసీదు వీధి నందు ముస్లిం ఏరియాలో గత పది సంవత్సరాల నుంచి కరెంటు ఇబ్బందిగా ఉంది మాకు. ఎండాకాలం వస్తే ఫ్యాన్లు కూడా తిరగని పరిస్థితి. అటువంటి పరిస్థితిలో మేము మా కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మేము మా ఇబ్బందిని విన్నవించుకున్నాము. ఆయన వెమ్మటే ఈ సమస్యని స్పందించి మా కరెంట్ ఏఈ గారికి ఫోన్ చేసి సమస్య చెప్పడం జరిగింది. మా కరెంట్ ఏఈ గారు వచ్చి ఇక్కడికి ఎమ్మటే పది నిమిషాలకి ఈ ఏరియాకి వచ్చి మొత్తం చెక్ చేసుకొని ఎస్టిమేషన్ అన్ని రాసుకొని మాకు హామీ ఇచ్చారు చేస్తానని. ఈ సమస్యని పరిష్కరించినందుకు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి మా ముస్లిం యూత్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.